కదా అన్న కండిషన్ ఈ ఎమ్మటి నీకు చేసిండు ఈయన రాను.
మీరు ఖాళీగా ఉన్నారా ఇక్కడ నాకు స్కూల్ చేస్తా అని అడిగినాను. ఖాళీ చేస్తే స్కూల్ పోతే పాస్టర్ అడిగితే
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఇతరం భాస్కర్ ఎర్రవరం స్వామి సన్నిధికి ముఖ్యంగా చూసినట్లయితే ఈరోజు సోమవారం భక్తుల సంఖ్య కొంత గణనీయత తగ్గింది. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం సమయంలో మాత్రం ఇసుకేస్తరాలని భక్తజనం అయితే స్వామి సన్నిధికి ప్రతిరోజు కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా స్వామి దర్శనానికి వేలాది మంది ఎంతో సుదూర ప్రాంతాల నుంచి స్వామి సన్నిధానానికి చేరుకొని స్వామిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
దాని వీళ్ళు అంటే ఇక్కడ మెట్ల లెక్క కడతారు
కాంక్రీట్
ఈ ఎయిట్ సార్ మొత్తం అది.
మట్టే ఉన్నట్టుందిగా బాగా.
మొత్తం మట్టే.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు సోమవారము మధ్యాహ్నం 1 గంట ప్రాంతం అవుతుంది. స్వామి సన్నిధిలో మాత్రం కొద్ది మంది భక్తులైతే కనిపిస్తూ ఉన్నారు.
ఆహా, ఈ రాయే కదా నువ్వు పైకి తీసుకొచ్చినా.
ఈరోజు స్వామి సన్నిధానంలో చూడొచ్చు, నూతన వధువరులు ఖమ్మం జిల్లా ప్రాంత వాసులు ఇక్కడికి వచ్చారు. వారిని అడిగిన ప్రయత్నంలో ముఖ్యంగా స్వామి సన్నిధానంలో వారు మొక్కుకోవడం జరిగింది. వివాహం అయితే మీ సన్నిధికి వస్తామని చెప్పేసి స్వామి వారి దగ్గర మొక్కుకున్నారు. ఈరోజు స్వామి సన్నిధికి వచ్చారు, చూడొచ్చు మనం. ఏం పేరండి?
ప్రసన్న కుమార్ రెడ్డి, తక్కెలపాడు, ఖమ్మం జిల్లా.
ఏ ఊరు? తక్కెలపాడ. అంటే ఇక్కడ స్వామి దగ్గర మొక్కున్నారా? ఎట్లా మొక్కున్న ఎన్నాళ్ళకైంది వివాహం? స్వామి దగ్గర మొక్కుకున్నారు వీరు. ముఖ్యంగా ఇరువురు కూడా చక్కని బాంధవ్యాన్ని, దాంపత్యాన్ని స్వామివారు ప్రసాదించారు. ముఖ్యంగా చూడొచ్చు నూతన వధువరులు.
ఒక్క రాలేదు.
మాయగారే
మీడియా మీడియా మీడియా
నిన్న నరేషు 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 దేవుడికి వచ్చి మనస్ఫూర్తిగా అంటే ఇక్కడ దండం పెట్టుకొని ఆయన మొక్కుకొని ఎక్కడికి వెళ్ళలేదు, ఈయన నమ్ముకుని వాడికి మాట 10 ఏళ్ళ తర్వాత
మీడియా మరి నిన్నే వచ్చారు, ఇక్కడికి వచ్చి ఎత్తుకొని వచ్చారు, ఇక్కడికి వచ్చినాక నడిచింది.
నేను వేసుకుంటున్నా నన్ను వీడియో తీస్తాను. అదే మీరు పెట్టుకునే దండం బట్టే ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, దర్శన్లు దర్శనం వచ్చి మీ ఏమైనా ఉంటే ఫీడ్ చేస్తారు అన్నమాట. అది పెట్టుకునే దండాన్ని బట్టి మనస్ఫూర్తి. అర్థమైందా? పేరేంటి? సాయి.
స్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు సోమవారము.
తల్లిదండ్రులుగా మీ బాధ కానీ వేరే వేరే పిల్లలు తప్పదు. ఏంది తిరుపోయిందా?
బాబు
గణపతికి బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. రైట్. అంతేలే. మామూలు గౌతమ లక్ష్మీనరసింహస్వామినః దివ్యానుగ్రహ పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధం విద్యా ఉద్యోగ వ్యాపారాభివృద్ధ్యర్థం ధనకనక వస్తువాన యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ కృపాకటాక్ష సిద్ధ్యర్థం శ్రీ తులుగుట్ట బాలకృష్ణ కేశవాది కేశవాయ నమః నమః నమః
బాబు తీయకూడదు, తీయకూడదు బాబు. చెప్తే టెలిఫోన్ తీయకూడదు, జేబులో పెట్టు. ఫోటో తీయకూడదమ్మా.
ఎక్కడ ఇద్దరు కలిసారు మీరు? మీరు ఇద్దరు కలిసారు అప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు వచ్చారు మీరు, ఫ్యామిలీతో వచ్చారు. ఈసారి మా సరే ఏంటి వాళ్ళు ఫ్రీగా ఉన్నారు?
ఏం లేదు, ఇలా మిమ్మల్ని చూద్దామని తీసుకొచ్చిన.
లేదు లేదు, అట్లే లేదు.
నిజం గారు, ప్రసాద్ గారు మిమ్మల్ని కలవరెత్తాడు అసలు.
శంకరంగా.